ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించాలని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ USPC ఆధ్వర్యంలో భూపాల్ పల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ను పునరుద్ధరించాలని, డీఈఓ, ఎంఈఓ తాత్కాలిక పోస్టులను తొలగించి రెగ్యులర్ పదవి నియమించాలని, జీవో నెంబర్ మూడు వందల పదిహేడు కారణంగా స్థానికతను కోల్పోయిన ఉపాధ్యాయులను వారి స్థానిక జిల్లాకు బదిలీ చేయాలని తదితర ముప్పై ఒక్క డిమాండ్లు పరిష్కరించాలని ధర్నా చేపట్టినట్లు ప్రభుత్వం స్పందించిన యెడల ఆగస్టు ఇరవై మూడున రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో భారీ ధర్నా చేపడతామని తెలిపారు. ఉపాధ్యాయులు
వ్యవస్థను, అవుట్ సోర్సింగ్ వ్యవస్థను తీసుకువస్తూ ఉద్యోగిగా రిటైర్మెంట్ అయిన తర్వాత ఎటువంటి భద్రత లేకుండా చేసి రెండు వేల నాలుగు నుండి దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాలుగా మనము యుఎస్పిఎస్ పక్షాన
పాత్రిక పాత్రికేయ మిత్రులందరికీ, ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీలో భాగస్వామ్య సంఘాలైన పద్నాలుగు భాగస్వామ్య సంఘాలైనటువంటి స్టీరింగ్ కమిటీ సభ్యులకు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ పిలుపులో భాగంగా మూడు దశల పోరాట కార్యక్రమాల్లో భాగంగా ఇది రెండవ దశ పోరాట కార్య కార్యక్రమం. ఈ రెండవ దశ కార్యక్రమం అయిన తర్వాత మూడవ దశ కార్యక్రమంగా హైదరాబాదు రాష్ట్ర రాజధాని లోపల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు నాడు మహాధర్నా ఉంటుంది. అయితే ఈ మూడు దశల పోరాట కార్యక్రమంలో భాగంగా జరుగుతున్నటువంటి ఈ ధర్నా శిబిరంలో ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయ శ్రేణులందరూ హాజరు కావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ పెట్టుకున్నటువంటి డిమాండ్స్ గత కొన్ని సంవత్సరాల నుంచి అనేక పోరాట కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఇంకా అనేక సమస్యలు పెండింగ్లోనే ఉన్నాయనేది మా మిత్రులు చెప్పినటువంటి అంశాలు మీరు వినే ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నటువంటి అంశాల్లో సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, అదేవిధంగా పిఆర్సీని వెంటనే అమలు చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్న ఐదు డిఏలు వెంటనే తీసుకురావాలని అమలు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న డిప్యూటీ డిఈఓ పోస్టులు కానీ డిఈఓ పోస్టులు కానీ ఇతరత్ర పోస్టులను వెంటనే నింపాలని, పెండింగ్ బిల్స్గా ఉన్నటువంటి అంటే మెడికల్ బిల్స్ కావచ్చు, జీపీఎస్ పార్ట్ ఫైనల్స్ కావచ్చు, ఇవన్నిటిని వెంటనే విడుదల చేయాలని, ఇంకా అనేక సమస్యలు విద్యారంగ సమస్యలను క్రోడీకరించి దాదాపుగా ముప్పై ఒక్క డిమాండ్స్ తోని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నా నిర్వహిస్తున్నాం. అయితే ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చని పక్షంలో మూడో దశ కార్యక్రమం అయినటువంటి రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి మహాధర్నాకు ఇంకా అధిక సంఖ్యలో ఉపాధ్యాయులందరూ హాజరై మా రుచి ఏంటిదో ఈ ప్రభుత్వానికి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇంకా ఆ మహాధర్నా తర్వాత కూడా డిమాండ్స్ నెరవేరనటువంటి పక్షంలో ఇంకా మమే అంటే ప్రజలతోని మమేకమై మా డిమాండ్స్ అన్ని నెరవేరేంత వరకు కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మా స్టీరింగ్ కమిటీ.